I am Doctor Vijay Kumar, Senior Consultant Physician and Diabetologist to the Medicover Hospital, Nellore. W H O International Diabetic Federation వాళ్ళు ఈ డయాబెటిక్ వరల్డ్ డయాబెటిక్ డే అనేది జీవనశైలిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం నవంబర్ ఫోర్టీన్త్ చేస్తూ వచ్చారు. మానసిక స్ట్రెస్ డయాబెటీస్ అని కొత్తది వచ్చింది. ఆ స్ట్రెస్ని తగ్గించుకునేదానికి ప్రతి ఒక్కరూ ఒక పదిహేను నిమిషాలు యోగా కార్యక్రమం కావచ్చు, మెడిటేషన్ కావచ్చు. ఇవి ఫస్ట్ వచ్చేసి జీవనశైలి విధానంలో లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటారు. ఎక్సర్సైజెస్, డయాబెటిక్ డైట్, ఆహారపు అలవాటు మార్చుకోవటం, తర్వాత వచ్చేసి ప్రశాంతత, మానసిక ప్రశాంతత కోసం యోగా, మెడిటేషన్ చేయటం. అలానే అలవాట్లు, కొంతమందికి స్మోకింగ్ హ్యాబిట్ ఉంది. స్మోకింగ్ వల్ల ఏమవుతుందంటే బ్లడ్ వెజల్స్లో ఉండే ఎండోథీలియం రప్చర్ అయిపోయేసి ఎన్నో కాంప్లికేషన్స్ వస్తుంటాయి. అది ఎక్సెసివ్ ఆల్కహాలిజం, ఈ రెండు కూడా వీళ్ళ యొక్క పద్ధతుల్లో అవి నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా రెండు వేల ఐదులో ఒక డిక్టమ్ పాస్ చేశారు. అదేంటంటే access to the diabetic care, అంటే మధుమేహ వ్యాధి నియంత్రణ. అది ప్రతి ఒక్క ఇండివిజువల్ మీద బాధ్యత ఉంది.
ఇక్కడ మెడికల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను మెడికల్ హాస్పిటల్స్లో. So on this event I would like to thank the consultants who have taken the time to create an awareness about the World Diabetic Day. And on the part of a Medicover, we would like to introduce a scheme, a home healthcare services, which we have started in uh, Medicover. So this will include all the uh, physiotherapy, all the blood investigations, all the uh, doctor consultations. We can send the doctors, any D M Os can be sent to the, your personal residence for any assistance. We can diagnose there and we can assist any uh, medical assistance needed for you, and we can take it further from there. So please utilize this home healthcare services. So we are launching it on the eve of the World Diabetic Day, and we have made uh, all the packages in a very affordable rates for all the patients. So please utilize it. And also for the uh, World Diabetic Ulcers, we have made so many uh, packages and all the procedures and uh, all the Surgeries have been made in affordable rate, so please make use of it.
నేను doctor Sudarshan Reddy, vascular surgeon and diabetic foot care specialist. Sugar వ్యాధి మన శరీరంలో అనేక భాగాలను దెబ్బతీస్తుంది. అలానే కాళ్ళల్లో కూడా పుండ్లు రావడం ద్వారా అవి మానకపోవడం వల్ల వేళ్ళు కాళ్ళు కోల్పోతూ ఉంటారు. కాళ్ళల్లో వచ్చే పుండ్లకి సరైన వైద్యం అందక, సకాలంలో వైద్యం అందక ప్రపంచవ్యాప్తంగా ప్రతి నిమిషానికి ఇద్దరికి కాళ్ళు తీసివేయాల్సి వస్తుంది. ఇంతటి పెద్ద సమస్య ఈ కాళ్ళల్లో పుండ్లు రావడం. షుగర్ ఉండే వాళ్ళకి కాళ్ళల్లో పుండ్లు రాకుండా ఉండాలి, కాళ్ళు పోకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారా అవి రాకుండా చూసుకోవచ్చు. వాటిలో ముఖ్యమైనవి షుగర్ని ఎప్పుడూ అదుపులో ఉంచుకోవాలి, తరచుగా చెక్ చేసుకొని షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. షుగర్ ఉండే వాళ్ళు పొగాకుని ఏ రూపంలో కూడా తీసుకోకూడదు. అలాగే ఇంట్లో వాళ్ళు షుగర్ ఉండే వాళ్ళ పాదాలని ప్రతిరోజు చెక్ చేయాల్సి ఉంటుంది. కాలి వేళ్ల మధ్య పాచి బట్టి పుండ్లు వచ్చి వేళ్ళు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఇంట్లో వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ పాదాలు చెక్ చేయాలి. వాటిల్లో ముఖ్యమైనవి కాలి వేళ్ల మధ్య ఏమైనా పాచి పడుతుందా, కాళ్ళల్లో ఆనెలు వస్తున్నాయా, పుండ్లు వస్తున్నాయా. వీళ్ళకి స్పర్శ తెలిసేది తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు వచ్చే గాయాలు వాళ్ళకే వాళ్ళు గుర్తించలేరు. అందువల్ల ఇంట్లో ఉండే వాళ్ళు కానీ చూడగలిగితే మొదటి రోజే గుర్తించవచ్చు. మొదటి రోజే గుర్తిస్తే వెంటనే వైద్యం తీసుకుంటే ఆయింట్మెంట్తోనే పోతుంది.
World diabetic diabetic day symbol is blue circle ఉంటుంది. ఈ బ్లూ సర్కిల్ ఏంటంటే nothing but relation between the doctor, patient and society. Doctor, patient, society we are all together come forward and fight against the diabetes అనమాట. మనం డయాబెటీస్ మన ఇండియాలో every seventh person suffering from diabetes or pre diabetes అనమాట. మనం ఎర్లీగా ఈ పేషెంట్ని డయాగ్నోస్ చేసినట్టయితే, డయాగ్నోస్ ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే కాంప్లికేషన్స్ రాకుండా మనము నివారించవచ్చు. మనము రీసెంట్గా టెక్నాలజీస్ బాగా డెవలప్ అవుతున్నాయి. రీసెంట్ మెడికేషన్స్ ఆల్సో అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ మెడికేషన్స్ ఇన్సులిన్ యూజెస్ని క్రాస్ చేసాయి. సమ్ ఆఫ్ the medications ఏంటంటే మనం ట్రీట్మెంట్ ఇస్తే కంట్రోల్ చేయడమే కాకుండా కిడ్నీ మరియు గుండెని కూడా ప్రొటెక్ట్ చేసే విధంగా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. For example S G L T two inhibitors, G L P one analogues, recent technology continuous glucose monitoring devices అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ glucose monitoring devices with A I technology attach చేసుకుంటే ఈ మనం ఫోన్ ద్వారా, ఈ యాప్ ద్వారా మనము బ్లడ్ షుగర్ లెవెల్స్ కంటిన్యూస్గా మనము ట్రాక్ చేసుకొని ఈ పేషెంట్ని ఎర్లీగా డయాగ్నోస్ చేసుకొని మనం ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా మనం డయాబెటీస్ కాంప్లికేషన్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు.
ఈ మధ్య మనకు సోషల్ మీడియా ఎఫెక్ట్ బాగా ఎక్కువ ఉండడం వల్ల పాజిటివ్, నెగిటివ్ రెండు ఉంటాయి. నేను రీసెంట్గా చూసింది ఏంటంటే డయాబెటీస్ ఉన్న పేషెంట్లు మా మెడిసిన్స్ యూజ్ చేయండి, ఎటువంటి మెడిసిన్స్ పని లేదు, హెచ్బిఏవన్సీ ట్వెల్వ్ ఉంది, జస్ట్ టూ వీక్స్లో అది సిక్స్కి వచ్చేసింది, ఫైవ్కి వచ్చేసింది అని చెప్తా ఉన్నారు. అవి వాళ్ళని కామెంట్ చేయడం కంటే కూడా హెచ్బిఏవన్సీ అంటే త్రీ మంత్స్ పీరియడ్ యావరేజ్ అనమాట. టూ వీక్స్లో ట్వెల్వ్ ఉండదు, ఫైవ్కి రాదనమాట. సో హెచ్బిఏవన్సీ మనకు మామూలుగా చాలామంది అడిగే క్వశ్చన్, సార్ డయాబెటీస్ రివర్స్ అవుతుందా అనేది. డయాబెటీస్ రివర్స్ అనేది అసలు ఉండదు, రెమిషన్ అనేది ఉంటుంది. అంటే మనకి మెయిన్గా టూ టైప్స్ ఉంటాయి, టైప్ వన్, టైప్ టూ అనేది. టైప్ వన్ అంటే మనకి ఇన్సులిన్ డెఫిషియన్సీ ఉంటుంది కాబట్టి అది కంపల్సరీ మనం ఇన్సులిన్ తీసుకోవాలి. ఇక టైప్ టూ గురించి ఎక్కువ కామను, దాని గురించి మాట్లాడుకుంటే టైప్ టూని మనం కంట్రోల్ చేసుకోవచ్చు, అంటే వితౌట్ మెడిసిన్స్ లేకుండా కంట్రోల్ చేసుకోవచ్చు.